అమ్మా,
అమ్మా,
ఈరోజు యూట్యూబ్లో కొత్త వీడియో ఏం పెడతావు?
కొత్త వీడియోనా? కథ రెడీగానే ఉంది, కథ పెడదాం కొంతసేపు అయ్యాక. ఎప్పుడూ కథలు లేకపోతే క్లాసికల్ డ్యాన్సు, మనం కొనుక్కున్న డ్రెస్సెస్ ఇవే చూపిస్తున్నాం కదా. ఒక జనరల్ టాపిక్ కూడా మాట్లాడు అంటున్నారు ఫ్రెండ్స్. అన్ని రకాలుగాను మనం ముందుకెళ్ళాలి అక్షయ, ఒకటే పట్టుకొని కూర్చోకూడదు. ఇప్పుడు మనం ఏమేమి చేయగలవో, మన సామర్థ్యం ఏంటో అది తెలుసుకొని చెప్పాలి, అంతేనా? ఫస్ట్ నేను నేర్చుకుంటేనే కదా ఇంకొకరికి చూపించగలిగేది, అవునా? ఫస్ట్ నాకు నాకు నేను అన్వయించుకొని తర్వాత చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు ఇప్పుడు మన దాంట్లో వచ్చిన అన్నిట్లోకి కథలు, చూపించిన డ్రెస్సులు, వంటగదిలో చూపించిన నా విన్యాసాలు, ఇవేమీ కాకుండా మనకి నెగిటివ్ తగిలింది ఏంటి చెప్పు? ఈ రెండు నెలల నుంచి చేస్తున్నాం కదా, ఒకటే ఒకటి డ్యాన్స్ గురించి ఒక్కటే వచ్చింది మనకి నెగిటివ్గా. అది దాని మరి నిండుగా చీర కట్టుకొని డ్యాన్సు, క్లాసికల్ డ్యాన్స్, అది కూడా నిండుగా చీర కట్టుకొని కాలు ఫ్రాక్చర్ అయినా కూడా రెండు కాళ్ళు దెబ్బతిన్నాయి. గురువారెడ్డి సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కదా కదా ఎంఆర్ఐ దాకా వెళ్ళాము, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, మెడిసిన్ తీసుకుంటున్నాను, అయినా కూడా పట్టుదలతో చేయాలని ఉంది నాకు. ఎందుకంటే ఆ ఆడపిల్ల అన్నీ నేర్చుకోవాలి, నేను నేర్చుకునేది చూపించాలనుకున్నాను, అది కొంతమందికి నచ్చలేదు అంతే. కాకపోతే నేను చెప్పాలనుకుంది ఏంటంటే, ప్రజెంట్ ఒక టాపిక్ నడుస్తుంది టీవీలో, ఆడపిల్లల వస్త్రధారణ గురించి అని. పేర్లు అయితే చెప్పను. నిండుగా చీర కట్టుకొని ఒక క్లాసికల్ డ్యాన్స్ వేస్తుంటే ఇంట్లో ఉండే నన్నే ఇలా అంటుంటే మరి బయటికి వెళ్ళిన ఆడపిల్లల్ని ఎన్ని అంటారు చిట్టి చెప్పు, అవునా? ఇంట్లో అయినా సరే, బయట అయినా సరే, ఉద్యోగం చేసే పరిసరాల్లో అయినా సరే, పక్కన వాళ్ళ స్వేచ్ఛా స్వాతంత్రాలకి భంగం కలిగించకుండా మన కట్టుబొట్టు తీరు ఉండాలి. నా ఉద్దేశం అయితే అది. పక్కన వాళ్ళని ఇబ్బంది పెడతా, వాళ్ళ పనులను వాళ్ళని చేసుకోనీయకుండా, మనదే వ్యాపకంగా మనమే మన పనే ముఖ్యంగా అనుకొని వాళ్ళని ఇబ్బంది పెడతా ఎప్పుడూ ఉండకూడదు, అంతేనా? మా చిన్నప్పటి నుంచి మా బడిలో టీచర్లు, హెడ్ మాస్టరు ఇవే చెప్పారు మాకు. పక్కన వాళ్ళని ఇబ్బంది కలిగించడానికి నీకు ఏ విధమైన హక్కు లేదు. అందుకనే ఒక యూనిటీ కోసం స్కూళ్ళు, కాలేజీల్లో చాలా వరకు యూనిఫామ్ పెట్టారు, అవునా? ఒకే యూనిఫామ్తో ఉండాలి.
అందులో కొంతమంది ఫ్యాషన్గా రావాలనుకునే వాళ్ళు ఉంటారు, స్థితిమంతులు ఉంటారు, బీద బీద పిల్లలు ఉంటారు. అవునా? వీళ్ళందరి ఆలోచనలు ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా ఉంటాయి. ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్ అయినా, రెసిడెన్షియల్ కాలేజ్ అయినా సరే, గవర్నమెంట్ స్కూల్ అయినా సరే, అన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో almost up to inter college వరకు యూనిఫామే ఉంది. అవునా? అంటే ఏంటి? పిల్లలందరూ ఒకేలాగా ఉండాలి, యూనిక్గా కనిపించాలి. అవునా? మన వస్త్రధారణ చదువుకునే పిల్లలకి, టీచర్లకి ఇబ్బంది కలగకూడదు. ప్లస్ మాకు ఇవి లేవు, ఈ మోడల్స్ లేవు అని లేని పిల్లల్లో బాధ కలిగించకూడదు. అవునా? అవునా కదా? అందుకని యూనిఫామ్ పెట్టారనమాట. ఇప్పుడు ఇంట్లో అయినా అంతే, నేను ఇక్కడి వరకు గౌన్ వేసుకుంటే మగాళ్ళు నీకు బాగోదు కదా. అవునా? నైటీ వేసుకుంటారు కొంతమంది, లోపల ఇన్నర్ వేసుకోరు, ఫ్రీగా నడిచేస్తారు లంగా కట్టుకోకుండా, అది ఇబ్బంది. ఇంట్లోనేగా అనుకుంటాం, ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చదనమాట కొన్ని అట్లా. కాబట్టి పక్కన వాళ్ళకి, బయట వాళ్ళకి, మనం ఉద్యోగం చేసే ప్రదేశాల్లో ఎవ్వరికీ ఇబ్బంది కలిగించకుండా మనం నిండుగా కప్పుకుంటే మనకి హాయి, చూసే వాళ్ళకి హాయి. ఇదే జనరల్ టాపిక్ ఇప్పుడు నడుస్తుంది. అలా అంటానికి కూడా లేదు, ఇది కూడా చెప్తున్నా. నువ్వు అలా ఎందుకు వేసుకోవు, నువ్వు నీకు నచ్చినట్టే ఎందుకుంటావు అని అంటే ఎట్లా చెప్పు, అది కూడా తప్పే. అవునా? ఇప్పుడు నాకు కుట్లు పడ్డాయి పొట్టకి, ఆపరేషన్లు అయ్యి, కాబట్టి నేను లంగా కట్టుకోలేను నైట్ కింద. మన ఇంట్లో సంగతే చెప్తున్నా, బయటది నాకు తెలియదు కదా. నాకు కుట్లు పడ్డాయి, పేగు ఆపరేషన్ అయ్యి ఒకసారి, అంతకుముందు డెలివరీ అప్పుడు ఇది రెండు ఆపరేషన్లు అయినాయి కాబట్టి తలకు కుట్లు పడ్డాయి. కాబట్టి నాకు కొంచెం టైట్గా ఉండేది వేసుకుంటే అనీజీగా ఉంటుంది. కాబట్టి కొంచెం లూజ్గా ఉండటానికే నేను లూజ్ నైటీ వేసుకొని ఉంటా. ఇది నాకు కంఫర్ట్, అది చూడటానికి మీకు ఇబ్బంది, బాగోదు. అంతేగాని నా స్వేచ్ఛను పోగొట్టుకొని మీ అవసరం మీ ఇబ్బందులు లేకుండా ఉండటానికి నేను ఇబ్బంది పడలేను కదా, నా కంఫర్ట్ నాకు ఉంటుంది. అట్లాగే ఎవరిష్టానికి వాళ్ళు వేసుకుంటారు బట్టలు, అంతే. అది వేసుకోకూడదు ఇది వేసుకోకూడదు అంటే ఎట్లా చెప్పు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, నన్ను అన్నారు, నువ్వేసేది కాక పిల్లతో కూడా వేపిస్తున్నావా అని. పిల్లకి ఫోర్స్ చేసేందుకు కథలు చెప్తున్నావు అని కూడా కామెంట్ పెట్టారు మనకి మొన్న మూడు రోజుల నాటి నుంచి. పిల్లకి ఇష్టం లేకుండా, నీకు ఇష్టం లేకుండా కథ చెప్పం కదా మనం.
నీకు ఇష్టం లేకుండా అమ్మ, నువ్వే నువ్వే కదా వీడియో తీసేది అమ్మని, నీకు ఇష్టం లేకుండా అమ్మ మ్యాచింగ్ గొలుసు, మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకొని, అమ్మ అమ్మకి డ్యాన్స్ రాదు, నువ్వే కదా నేర్పిస్తున్నావు చిన్నగా.
హ్మ్. <chuckles> హ్మ్.
ఇరవై ముప్పై సార్లు నువ్వు చెప్తే కానీ నేను ఆ స్టెప్ అందుకోలేకపోయా. ఒకళ్ళు నేర్పిస్తేనే కదా నేర్చుకునేది రానప్పుడు. అట్లా మన అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నీకు నచ్చలేదు నేను చేస్తే ఇంట్లో గొడవ, నాకు నచ్చలేదు నువ్వు చేస్తే ఇంట్లో గొడవ. అది మన ఇంటి పరిధిలోనే ఉండాలి. పక్కింటి వాళ్ళని, పక్క ఊరి వాళ్ళని నువ్వు ఎవరినైతే చూస్తావో రోడ్డు మీద వాళ్ళందరినీ కామెంట్ చేసి విసిరేయకూడదు, అవునా? ఎవరిని పడితే వాళ్ళని నువ్వు ఇంట్లో పరిధి వరకే ఆలోచించు, బయట వాళ్ళని అనే హక్కు నీకు లేదు. ఇంట్లో వాళ్ళని అంటానికి కూడా లేదు. ఇంట్లో వాళ్ళైనా సరే కంప్లైంట్ చేయొచ్చు, ఉమెన్ హెరాస్మెంట్ అని. ఎప్పుడూ అంత దాకా వెళ్ళకూడదు ఎవరైనా సరే. మనం ఏంటి, మన వెనకాల ఏంటి, మన హిస్టరీ ఏంటి అని తెలుసుకొని గుర్తు పెట్టుకొని పిహెచ్డి చదువుకున్నాం, జ్ఞానం ఉండాలి. నేను ఒక ఆడపిల్లని ఇంకో ఆడపిల్లని ఎందుకు హర్ట్ చేయాలి అని అనే వాళ్ళకి ఇది తగులుద్దని చెప్తున్నా. బాయ్.